భారీ వర్షాలతో విజయవాడ నగరం పూర్తిగా అస్తవ్యస్తమైంది. వరద నీరు ముంచెత్తడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత 30 ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా విజయవాడలో రికార్డు స్థాయిలో వర్షం పడింది. ఆగస్టు 31న ఒక్కరోజే 29 సెంటీమీటర్ల వర్షం పడిన కారణంగా నగరంలో జనజీవనం అంతా అస్తవ్యస్తమైపోయింది. అనేక ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరదలతో బుడమేరు కెనాల్ పొంగిపోవడంతో సింగ్నగర్, చిట్టినగర్, భవానీపురం, గొల్లపూడి ఇతర కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆటో నగర్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు వర్షపు నీరు నిలిచి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలు కురుస్తూనే ఉండడంతో నగరం మరింత ఇబ్బందులు ఎదుర్కొంటోంది. విజయవాడలోని చాలా కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అపార్ట్మెంట్ల సెల్లార్లలోకి వర్షపు నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రహదారులపై నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. రైల్వే ట్రాక్ అండర్ పాస్ వద్ద నీట మునిగిన బస్సులను క్రేన్ల సాయంతో బయటకు తీశారు. ఈ పరిస్థితుల కారణంగా నగరం గజగజ వణికిపోతుంది. కృష్ణా నది వల్ల విజయవాడకి వరద వచ్చిందని అందరూ భావిస్తున్నారు. కానీ విజయవాడ నగరానికి పక్కగా ప్రవహించే కృష్ణానది కంటే నగరం మధ్యలో ప్రవహించే బుడమేరు కెనాల్ బీభత్సంగా మారింది. 2005లో కూడా బుడమేరు చివరిసారిగా బెజవాడను ముంచింది. అప్పటి భారీ వర్షాలకు నగరం మూడొంతులు నీట మునిగింది. బుడమేరు గురించి తెలుసుకుందాం. మైలవరం కొండల్లో పుట్టిన బుడమేరు చిన్న పిల్లకాలువగా ప్రారంభం అవుతుంది. వెలగలేరు వద్ద బుడమేరుగా మారి విజయవాడ రామకృష్ణాపురం వద్ద కాలువ రూపంలోకి రూపాంతరం చెందుతుంది. చివరకు 170 కిలోమీటర్ల దూరం ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. కొల్లేరు సరస్సు కృష్ణా మరియు గోదావరి డెల్టా మధ్యలో ఏలూరు జిల్లా పరిధిలో ఉంది. బుడమేరు మరియు కృష్ణానది మధ్యలో విజయవాడ నగరం ఉండటం వల్ల వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. విజయవాడలోని వరద సమస్యకు ప్రధాన కారణం కేవలం భారీ వర్షాలు మాత్రమే కాదు. అసలు కారణం బుడమేరు ప్రవాహాన్ని క్రమబద్ధీకరించకపోవడమే. 2005-6లో వచ్చిన వరదల తర్వాత బుడమేరు ప్రవాహాన్ని పోలవరం కుడి కాలువలోకి మళ్లించారు. అయితే కృష్ణా నదిలో వరద నీరు ఉన్నప్పుడు బుడమేరు నీరు నదిలోకి చేరలేకపోతుంది. 150 నుంచి 170 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ నీరు కొల్లేరు సరస్సులో కలవాలి. కానీ బుడమేరు చుట్టూ ఆక్రమణల వల్ల మరియు కొల్లేరు ముఖద్వారం దగ్గర చేపల చెరువుల కారణంగా నీరు సరిగా కిందకు పోకుండా నిలిచిపోతుంది. దీంతో విజయవాడలోని చాలా కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. బుడమేరు కట్టలోని ప్రాంతాల్లో నిర్మాణాలు ఉండడం, రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్లు వేయడం వంటి కారణాలతో ఈ సమస్య మరింత తీవ్రం అవుతుంది. బుడమేరు గరిష్టంగా 6500 క్యూసెక్కుల నీటిని మాత్రమే నడిపించగలదు.
కానీ వరదల సమయంలో 50 నుంచి 60 వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుండటంతో పరిస్థితి కంట్రోల్లో ఉండడం లేదు. కృష్ణా నదిలోకి వరద నీరు వేగంగా వెళ్లేలా తగిన కాలువలు ఏర్పాటు చేయడం మరియు బుడమేరు ప్రవాహానికి మార్గం సరిచేయడం మాత్రమే దీనికి శాశ్వత పరిష్కారం అవుతుంది. ఇది సాధించే వరకు విజయవాడకు ఎప్పటికప్పుడు భారీ వర్షాలు వచ్చినప్పుడు ఈ సమస్య తప్పదు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.